డాన్సర్స్ అసోసియేషన్ ఎన్నికలపై జానీ మాస్టర్ స్పందించారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కృష్ణప్రసాద్ ఫోన్ లైన్ లో అందిస్తారు. కృష్ణప్రసాద్, చెప్పండి, నేరం రుజువు కాకముందే అలా ఎలా పదవి కాలం ముగుస్తుంది, అలా ఎలా ఎన్నికలు నిర్వహిస్తారని జానీ మాస్టర్ అంటున్నారు. దీనిపై డీటెయిల్స్ ఏంటి?
ఉమా, నిన్న పలు ఆరోపణలు ఎదుర్కొన్న జానీ మాస్టర్ పై జానీ మాస్టర్ మాత్రం నిన్న డాన్స్ అసోసియేషన్ తొలగించి కొత్త నూతన ఎన్నికలు మాత్రం నిన్న నిర్వహించింది. అయితే దానికి మాత్రం ప్రస్తుతం కొరియోగ్రాఫర్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉన్న జానీ మాస్టర్ ని తెలియకుండా గుట్టు చప్పుడు కాకుండా నిన్న ఎన్నికలు నిర్వహించడం జరిగింది. అయితే ఆ ఎన్నికలు మాత్రం ఆయనకు మాత్రం ఎలాంటి సమాచారం మాత్రం వాళ్ళు ఇవ్వకుండా ఉన్నారు. అయితే ఈ అసోసియేషన్ మాత్రం ఆయనకి సమాచారం ఇవ్వకుండా ఎలా తొలగిస్తారంటూ కూడా కొంతమంది నిన్న ఆరోపణలు చేయడం జరిగింది. అయితే ఆయన ఆ అసోసియేషన్ లో పలు స్కామ్లు ఆయన చేసినట్టు కూడా వాళ్ళు చెప్తున్నారు. ఇలాంటి వ్యక్తికి మేము ఇట్లా తొలగిస్తే కొత్త అసోసియేషన్ ఏర్పాటు చేసినట్టు కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు డాన్సర్ అసోసియేషన్ కానీ ఆయన గెలిచిన వాళ్ళకి స్కామ్లు కొన్ని కార్డులు, కొన్ని డాన్స్ మాస్టర్ అసోసియేషన్ నుండి కొన్ని కార్డులు కూడా ఆయన సొంతంగా జారీ చేసి తను అక్రమ వసూలు చేసినట్టు కూడా వాళ్ళు చెప్పి ఆయన మాత్రం ఖచ్చితంగా తీసుకోకుండా ఆయన తెలియకుండా కొన్ని నిర్వహించుకొని ప్రకాష్ అనే ఆయన మాత్రం డాన్స్ మాస్టర్ మాత్రం అధ్యక్షుడు ఎన్నుకోవడం జరిగింది. అయితే దీని మీద మాత్రం ఆయన జానీ మాస్టర్ మాత్రం స్పందిస్తూ అసలు నిర్ధారణ కాని ఆరోపణలు మాత్రం చూపిస్తూ నన్ను ఇట్లా శాశ్వతంగా తొలగించడం, యూనియన్ కూడా తొలగించడం కూడా ఇది తప్పు, ఇది అసలు మీడియాలో వస్తున్న పుకార్లు మాత్రం నమ్మొద్దు, అసలు నాకు ఎలాంటి ఇంత పదవీ కాలం ఉన్నా కూడా నన్ను అనధికారంగా అనైతికంగా ఎలక్షన్లు నిర్వహించడం ఏంటంటూ ఆయన మండిపడి ఇట్లా ఎవరి నిర్ణయాలు వాళ్ళేనా అంటూ ఆయన ఎవరు ఈ హోదాను తీసుకునే హక్కు కూడా ఎవరికి లేదంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే దీనిపైన మాత్రం ఆయన చట్టపరంగా ఎదుర్కొంటాను అని చెప్తున్నాడు. అయితే విషయం తెలుసుకోకుండా పలు సోషల్ మీడియాలో కూడా ఇట్లా ఈ వార్తలు వస్తున్నవి. అయితే టాలెంట్ ఉన్న వారిని మాత్రం ఎవరు ఆపలేరు. ఒక శాశ్వతంగా ఉన్న సభ్యుని మాత్రం ఎవరు తొలగించే అధికారం కూడా ఎవరికి లేదంటూ టాలెంట్ మాత్రం ఎవరు తొక్కేలేరు అంటూ ఆయన కూడా ఒక వీడియోను విడుదల చేయడం జరిగింది. అయితే తాను మాత్రం ఇప్పుడు ఒక సినిమాకి, పెద్ద సినిమాకి ఒక డాన్స్ కొరియోగ్రాఫర్ గా ఉన్న కొరియోగ్రాఫర్ చేస్తున్నట్టు, అయితే తన అసిస్టెంట్లు కూడా అదే పని మీద ఉన్నట్టు నేను తానేంటో నిరూపించుకున్నట్టు కూడా ఆయన ఆ వీడియోలో చెప్పడం జరిగింది.
Right, thank you Krishnaprasad.